Welcome to Mana Bheemili News. కార్తీక పౌర్ణమి సందర్భంగా భీమిలిలోని స్వచ్ఛంద సంస్థలు సాగర సంగమం సమీపంలో వినూత్నంగా నిర్వహించిన వెన్నెల్లో హాయ్ హాయ్ కార్యక్రమం ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. Friends Association of Bheemili, Bheemili Senior Citizens Forum for Better Bheemili, Bheemili Tennis Club సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సభ్యులందరూ చల్లని వెన్నెలలో తెల్లని దుస్తులు ధరించి సముద్ర తీరంలో సమావేశమయ్యారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ నిర్వాహకులు ముందుగా కర్పూర దండలు మెడలో వేసి ఆహ్వానం పలికారు. సభ్యులందరూ కూర్చోవడానికి కూడా కుర్చీలతో పాటు మంచాలను కూడా ఏర్పాటు చేయడంతో సభ్యులంతా ఒకింత ఆశ్చర్యానికి లోనయ్యారు. కాసేపు వెన్నెలలో కబుర్లు, చక్కని పాటలు, నృత్యాలతో ఎంతో ఆనందంగా కాలక్షేపం చేశారు. హాజరైన వారందరికీ మిరియాల పాలను వేడివేడిగా నిర్వాహకులు అందజేశారు. ఆపై అందరూ తమ తమ అనుభవాలను, పౌర్ణమి విశిష్టతను గురించి తెలియజేశారు. విశ్రాంత ఉద్యోగులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారంతా కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని వెన్నెల రాత్రిలో హాయిగా ఆనందంగా గడిపారు. mylaallishanmukharao ఆధ్వర్యంలో ఆద్యంతం ఆసక్తికరంగా జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. స్నేహభావాన్ని పెంపొందించే ఇలాంటి కార్యక్రమాలు భీమిలి గొప్పతనాన్ని అందరికీ తెలియజెప్తాయని వచ్చిన వారందరూ అన్నారు. సభ్యులందరికీ చివరగా అల్పాహారంగా ఇడ్లీ, స్వీటు అందజేశారు. తినే పదార్థాలను కూడా తెల్లగా ఉండేలా ఏర్పాటు చేయడం సభ్యులందరినీ విశేషంగా ఆకర్షించింది. 2 గంటల పాటు అద్భుతమైన అనుభవాన్ని ఆస్వాదించి కార్యక్రమాన్ని ముగించారు.
ఉంటామని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. Thank you everyone.
కార్యక్రమాన్ని రూపొందించినటువంటి మన ఫ్యాబ్ టెన్నిస్ క్లబ్ అలాగే సీనియర్ సిటిజన్స్ మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.
పెద్దలందరికీ నమస్కరిస్తూ వెన్నెల్లో హాయ్ హాయ్ కార్తీక పౌర్ణమి సమారాధన కార్యక్రమం ఇలా అందరూ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమం చేసిన షణ్ముఖరావు గారికి, తర్వాత ఈ 4 గ్రూపుల వారికి నా అభినందనలండి.
ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజోవిరాజా, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా, శిలలపై శిల్పాలు చెక్కినారు.
హాజరైనటువంటి మా వివిధ గ్రూపుల వారందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఇది కొత్తగా ఈసారి స్టార్ట్ చేయడం జరిగింది. ఇదివరకు కూడా షణ్ముఖరావు భోగి మంటలు కూడా ఇలాగే స్టార్ట్ చేసి అది కొంతకాలం జరగడం జరిగింది. అదేవిధంగా ఇది కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేసి దీన్ని కూడా కొన్ని సంవత్సరాలు ఈ విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you one and all.
కార్యక్రమాన్ని షణ్ముఖరావు గారు ముందు ప్రపోజ్ చేసినప్పుడు ఒక చక్కగా ఆర్గనైజ్ చేద్దాం కానీ అందరం కూడా అన్ని సంఘాలు ముందుకు వచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన భోగి పండుగ అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తుంటే ఇంకొన్ని సంఘాలను కలుపుకుని వెళ్తే ఇంకా బాగుంటుంది. So let is plan for that. Thank you very much.
Karthika పౌర్ణమి నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక నుంచి కూడా బాగా చేయాలని మరొకసారి విన్నవించుకుంటున్నాం.
అందరికీ కార్తీక పౌర్ణమి యొక్క శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమం తాలూకా పేరే వెన్నెల్లో హాయ్ హాయ్ కాబట్టి అందరం హాయ్ హాయిగా ఇక్కడ సంతోషంగా గడుపుదాం. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఫ్యాబ్ టెన్నిస్ క్లబ్ వాళ్ళు మీ అందరం కలుస్తుంటాం, కానీ మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మరిన్ని జరగాలని, దానికి షణ్ముఖరావు గారు ఫ్యాబ్ వాళ్ళందరూ ఇనిషియేట్ చేసుకొని మరి ఇటువంటి కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ హాజరవ్వాలని నేను మనస్ఫూర్తిగా
వసంతములే మందారముల మరందములే స్వరాలు సుమాలుగా పూజనులే పదాలు ఫలాలుగా పండెనులే నిరంతరము వసంతములే మందారముల మరందములే నిరంతరము.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఎంత ట్రెడిషనల్గా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారంటే వచ్చిన వెంటనే వైట్ పువ్వులతో బొకే ఇచ్చారు. అలాగే సాయి అందరికీ కర్పూరపు దండలు వేశాడు. ఈ కర్పూరపు దండలు ఒకరికి ఒకరికి అనుబంధం, ఎందుకంటే పెళ్లిలోనే మన కామన్గా వేస్తుంటారు. అటువంటిది ఈ కర్పూర దండలతోని ఈ పువ్వులతోని అలాగే అందరూ వైట్ బట్టలు వేసుకొని ఈ సముద్రపు ఒడ్డుని హాయ్ హాయిగా వెన్నెల హాయ్ హాయ్ అనే ప్రోగ్రామ్ పెట్టడంతో చాలా బాగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ కూడా ముందు ముందు ఇంకా చేయాలి. వెన్నెల ప్రోగ్రామ్ ఇంకా తర్వాత ఇంకా బాగానే ఉంటుందని ఊహించుకుంటూ ఈ షణ్ముఖరావుకి మిగతా మెంబర్స్ అందరికీ thanks చెప్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి ఒకసారి thanks చెప్తున్నాను. Thank you.
Vennela hi hi. ఇంత మంచి ఆలోచన వచ్చినందుకు షణ్ముఖరావు గారికి, మంచి సపోర్ట్ ఇచ్చినందుకు గుగ్గుల పాతి సాయికి ధన్యవాదాలు. ఈ రోజు నేను చేసింది ఏమీ లేదు, నా పేరు చెప్తున్నారు కానీ నేను చేసింది ఏమీ లేదు. Thank you.
అందరికీ నమస్కారం సార్. నా పేరు తాతారావు, నేను రిటైర్డ్ ఎస్ఐని. అయితే ఈ బీచ్ ఈ క్లబ్లో కొత్తగా జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి మీ అందరితో పాలు పంచుకుంటున్నాను. ఈ కార్తీక పౌర్ణమి చాలా చక్కగా షణ్ముఖరావు గారు నిర్వహిస్తున్నారు. అందరూ
యాక్టివ్ ఉండాలి కాబట్టి నాకు అప్పచెప్పారు.
యాక్టివ్గా ఉన్నారట, నాకు అప్పగిస్తున్నారని తెలుస్తుంది. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని నేను ఆశిస్తాను.
స్వామి రామచంద్ర ప్రభు, ఇప్పటికైనా యయాతిని విడిచితివా? ఎందులకు స్వామి? మరియు నా ప్రతిజ్ఞా పాలనకు అసంభవము స్వామి. అట్లు ఎంతవరకు కాపాడదవు? నా ప్రాణములు పోవునంత వరకు. <laughs> అవునులే, వానరులు అతి తెలివిగల మూర్ఖులు. ఆ మాట నిన్నే అనునేలా, మీ జాతి లక్షణమే అంత.
నేను ఒక సెంటెన్స్ చాలా ఎక్కువగా నమ్ముతాను, ఎవ్రీథింగ్ ప్రీ రిటర్న్ అనేది. అంటే ఏది జరగాలనేది ముందే రాసి పెట్టి ఉంటుందన్న. ఆ రోజు సూర్యసేన్ అన్న, షణ్ముఖరావు అన్న గట్టు మీద కూర్చున్నారు. నేను వైజాగ్ వెళ్తున్నాను. వీళ్ళిద్దరిని చూసి ఆగాను అనమాట. ఆగి ఒక అరగంట డిస్కషన్లో షణ్ముఖరావుని నోట్ నుండి ఈ కార్తీక పౌర్ణమికి ఏదైనా చేద్దాము అని అన్నారు. ఆ మాట నిజంగా ఎంత అందంగా తయారయ్యి, అంటే ఒక యూనిటీకి ఏదో అన్నామని కాకుండా 50 మంది పెద్దలు, అంటే 70-80 సంవత్సరాల వాళ్ళు కూడా వచ్చి మాకు కూడా అవకాశం కల్పించి ఇటువంటి మంచి కార్యక్రమం భీమిలిలోనే జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను. ఇంకెక్కడా కూడా ఇటువంటివి జరగవు. అంటే ఈ వెన్నెల్లో హాయ్ హాయ్ కార్యక్రమం కానీ, భోగి కానీ, ఏవైనా మన భీమిలి ఉత్సవాలు కానీ, నూకాలమ్మ పండుగ కానీ, ఈ ఐక్యత అనేది భీమిలిలోనే ఉంటుందని నేను నమ్ముతున్నాను. నిజంగా ఇక్కడ జన్మించినందుకు కూడా నేను చాలా గర్వపడుతున్నాను.
మరి వెన్నెల హాయ్ హాయ్ అని మరి పెడితే నేనేమో మా యాదవ సంఘం తరపున చూస్తూ ఇలా పైకి వస్తే ఏంటి అంతా తెల్లగా కనిపిస్తుంది, ఏంటి ప్రోగ్రామ్ అని చెప్పి నాకు చిన్న డౌట్ వచ్చి కింద దిగాను. ఇంకేం లేదు. దగ్గరకు వస్తేప్పటికి ఎన్నుల హాయ్ హాయ్ అన్నారు. ఇది ఎవరు పెట్టారో అని ఆలోచన చేస్తే షణ్ముఖరావు కనిపించాడు. ఆహా, ఈ షణ్ముఖరావు ఉన్నాడండి, ఏదో ఒకటి ఉంటుంది అని కార్యక్రమం అనుకొని నేను ఇలా దగ్గరికి వచ్చి అసలు ఏంటి మా లైట్స్ కానీ లేకపోతే క్లబ్ అది వాకర్స్ క్లబ్ కానీ ఏమైనా పెట్టుకున్నారేమో నాకు తెలియకుండా అని చెప్పి నేను ఇక్కడికి వచ్చి రావాల్సి వచ్చింది. మీరందరూ కూడా ఈ కార్యక్రమంకి మరి చక్కగా ఇంత ఈ సాగర సంఘంలో మీరందరూ కూడా ఇంత హ్యాపీగా మరి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఎంజాయ్ చేస్తున్నారంటే మీ అందరూ కూడా నా తల వంచి సరే మీ అందరికీ అభిమానాలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా జరపాలని చెప్పి మరి ఈ కార్యక్రమం పెట్టిన పెద్దలకి మరోసారి కూడా తెలియజేస్తూ వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.